Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము. మనము జీవించు ఈ దినములు అంత్యదినములు. ప్రభు తన ప్రజలను దర్శించి రక్షణను ఉచితముగా దయచేయు దినములు. ఎన్నడూ లేనట్లుగా ఈ అంత్యదినములలో విస్తారమైన సేవకులను ప్రభు లేపి ఉన్నాడు. రక్షణ వర్తమానము, రాకడ వర్తమానమును, విమోచన వర్తమానములను ఆయా స్థలాలలో ప్రకటింపబడుచున్నది. పరిశుద్ధాత్మ కడవరి వర్షము దేశమందు కుమ్మరింపబడుచున్నది. లెక్కించలేనంతగా ప్రార్థన వీరులు ప్రభువు లేపి రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. రాకడ సూచనలలో ప్రధానమైనది సువార్త. ఒక దినమును కూడా వ్యర్థము పోనీయకండి. గతించిన సమయములు తిరిగి రాదు. మన జీవితమందు సమయము యొక్క విలువను మనము గుర్తించని ఎడల తరువాత మనము దుఃఖించవలసి వచ్చును. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల మనం ఎలాగూ తప్పించుకుందుము? దేవుని బిడ్డలారా, మిమ్మును మీరు తగ్గించుకొని రక్షణ పొందుటకు అప్పగించుకొనుటయే కాక అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.